మన ముందు చూడండి జాగ్వార్ పోతుంది, చూడడానికి సూపర్గా ఉంది కదా. Kondapochamma reservoir main entrance close చేసి వెళ్ళింది. దాని పైకి ఎట్లా పోవాలి? స్ట్రైటా? ఫైనల్గా లాస్ట్ వెలుగున్న టైంకి వచ్చి మనం ఈ రిజర్వాయర్ వ్యూ చూస్తాను. చూడండి నా ముందు కొత్త తారు పోతుంది. ఇక్కడ లొకేషన్ చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉంది కదా. ఈరోజు మీకు కొండపోచమ్మ రిజర్వాయర్ చూపిస్తా, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అక్కడ వ్యూస్. ఆల్రెడీ కరీంనగర్ దగ్గరికి వచ్చిన నేను, ఉండొచ్చు ట్వంటీ కిలోమీటర్స్ ఉన్నది కావచ్చు ఇంకా కరీంనగర్. ఇక్కడ చూడండి మొత్తం గుంతల రోడ్లు, ఎంత గుంతలు గుంతలు ఉన్నాయి, కిందికి పైకి ఎగరేస్తుంది మొత్తం బండి. చిన్న వాటర్ క్రాసింగ్ లాగా ఉన్నది ఇక్కడ. పల్లె ప్రకృతి వనం అట. మనం కొండపోచమ్మకు రిజర్వాయర్ రీచ్ అయ్యేసరికి కొంచెం మంచిగానే టైం పట్టేటట్టు ఉన్నది. ఫైనల్లీ చిన్న రోడ్లోకి వెళ్ళి ఫోర్ లేన్కి వచ్చేసిన. కొన్ని కొన్ని చోట్ల అయితే రోడే లేదు అటు. ఇది Hyderabad Karimnagar Ramagundam highway, four lane highway, సూపర్గా ఉంటుంది. ఇక్కడ చూడండి ఫుల్ నీళ్ళు ఉన్నాయి ఇలా. ఇది ఏంటిదో తెలియదు కానీ రివర్ కావచ్చు ఇది, రివరో చెరువో తెలియదు కానీ ఫుల్ నీళ్ళు, మామూలుగా లేవు, మొత్తం ఫుల్గా నిండింది. మన ముందు చూడండి జాగ్వార్ పోతుంది, చూడడానికి సూపర్గా ఉంది కదా. అదో సూపర్గా ఉంది కదా కారు జాగ్వార్. చీకటి పడే వరకు మనం కొండపోచమ్మ రిజర్వాయర్ రీచ్ అవుతామో కామా ఇప్పుడే కమెంట్ చేసి చెప్పండి. సన్సెట్ కాబోతుంది చూడండి. మధ్యలో మధ్యలో చిన్న చిన్న ఊర్లు చాలా వస్తాయి. పెద్ద టోల్ ప్లాజా ఇది. ఒక్కసారి ఈ వ్యూలో సన్సెట్ చూడండి, నెక్స్ట్ లెవెల్ ఉంది కదా. ఫైనల్లీ ఫోర్ లేన్ హైవే నుంచి పక్కకు పో అన్నది ఆ గూగుల్. ఇక్కడ వర్షం పడ్డ తత్తనే నీళ్ళు, వర్షం పడ్డది అనుకోలేడుగా. చూడండి ఆన్లైన్లో చూడండి, మన దగ్గరికి వచ్చేసినామని చెప్తాను ఆల్రెడీ. చూడండి చూడండి, ఇదిగోండి, ఇది రిజర్వాయర్, కొంచెం ఉన్నది. అదిగోండి, అదే రిజర్వాయర్. అన్న పైకి ఎట్లా పోవాలి? ముందా ఎందుకు క్లోజ్ చేసి లేడా? Kondapochamma reservoir main entrance close చేసి ఎందుకో మరి. వేరే దారి ఉన్నదంట వాళ్ళు పైకి పోవడానికి, చూద్దాం మరి. బ్రో దాని పైకి ఎట్లా పోవాలి?
దేనిపైకా ఇట్లనే పోవాలనుకుంటాను.
ఇట్లనేనా?
అక్కడ ముందర ఉంటుంది. ఇక్కడ
నేను అదంతా చూసిన, అటు సైడ్ లేదు. ఇటు ఇటు ఏమన్నా ఉన్నా?
మీరు దాని పైకి వెళ్ళాలా? దాని పైకి వెళ్ళాలా?
దాని పైకి వెళ్ళ.
దాని పైకి పోవాలంటే మీరు గౌరారం నుంచి ఎక్కచ్చు.
అటు సైడ్ క్లోజ్ ఉన్నాయి మొత్తం.
ఆ బైక్ ఎక్కుతుంది.
వాళ్ళు ఎవరో ఇటు సైడే రమ్మన్నారు బ్రో.
అక్కడ అక్కడ ముందర ఉంటుంది అన్న ఒకటి స్టాప్.
అక్కడ చూసిన టెంపుల్ దగ్గర ఇదే అనుకుంటా ఇక. టెంపుల్ దగ్గర ఇటు క్రాస్గా అన్నారు, అక్కడ క్లోజ్ చేసి ఉన్నది.
హలో.
దాని పైకి ఎట్లా పోవాలి? స్ట్రైటా? రిజర్వాయర్ పైకి ఎక్కడానికి దారి కూడా లేకుండా చేసి ఇక్కడ కనబడుతుంది మరి, చూద్దాం.
బైక్ పైకి తీసుకోవచ్చా?
పైకి పోదు పైకి.
పోతే పోతే కదా చాలా మంది చాలా మంది తీసుకోపోతారు కదా పైకి.
పోదు.
ఇట్లా దారిలో తీసుకోవాలి కదా.
ఇప్పుడు పోతలేవు అన్న, అప్పుడు వెళ్ళినాయి కానీ ఇప్పుడు కట్ట వర్క్ నడుస్తుంది, మట్టి పోస్తుంది దాని మీద.
అంటే ఇప్పుడు నడుచుకుంటూ వెళ్ళాలా ఇక?
ఆ.
అదొక్కటే ఆప్షనా? షార్ట్ కట్ కూడా పెట్టిల్లు. దీనికి రెండు ఎంట్రన్స్లు ఉన్నాయి, మొత్తం క్లోజ్ చేసి పెట్టిల్లు. రెండు ఎంట్రన్స్లు క్లోజ్ చేసిల్లు ఎందుకో మరి. పైన నుంచి వ్యూస్ చూడండి. అక్కడ చూడండి చిన్న ఐలాండ్ లాగా ఉన్నది మధ్యలో. అక్కడ దూరంలో ఒక లైట్ కనబడుతుంది. అక్కడ కొంత దూరంలో కొంతమంది ఉన్నారు, చేపలు పడతారు అనుకుంటా. ఇక్కడ రిజర్వాయర్లో చూడండి, అది ఒక్క చెట్టు ఉన్నది అక్కడ సపరేట్గా నీళ్ళల్లో. హైలైట్ కదా. ఫైనల్గా లాస్ట్ వెలుగున్న టైంకి వచ్చి మనం ఈ రిజర్వాయర్ వ్యూ చూస్తాను. నెక్స్ట్ లెవెల్ ఉంది ఇక్కడ వ్యూ. ఆ రాళ్ళను చూడండి ఎట్లా పెట్టిల్లో. రిజర్వాయర్ చుట్టూ ఉన్నాయి ఇట్లనే మంచిగా.
ఇదివరకు ఇక్కడ దారి కనబడుతుంది కదా మీకు, ఈ దారిలో ఇట్లా ముందుకెళ్తే పైకి ఎక్కచ్చు బండ్లను తీసుకొని. కానీ అక్కడ ఏదో వర్క్ జరుగుతుందట రోడ్డు మీద.